యేసు వచ్చిన తర్వాత దహన బలులు ఆపేశారు. దీనికి హెబ్రీయుల్లోకి వెళ్ళిపోయి దహన బలులు, ఈ జంతు బలులన్నీ ఆపేస్తారు, పౌలు పట్టుకొస్తారు. అంటే క్రైస్తవ మతాన్ని మీరు క్రైస్తవ సిద్ధాంతాన్ని సపోర్ట్ చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు పౌలనే పట్టుకొస్తారు. మీ దృష్టిలో పౌలే దేవుడు అని నేను అనుకోవాలి. ఎందుకంటే నిజానికి ఈ బలుల్ని రద్దు చేసే అధికారం ఎవరికీ లేదు. మీరు బైబిల్ చదివారా? మీరు కంప్లీట్గా బైబిల్ చదివి ఉంటే ఈ బలుల్ని రద్దు చేసే అధికారం ఎవరికీ ఇవ్వలేదు.
జాన్ పాల్
ఇది మీకు తెలుసా?
తెలీదు, చూపించండి. తెలీదు, చూపించండి.
యెహెజ్కేలు 46వ అధ్యాయం, యెహెజ్కేలు 46వ అధ్యాయం 13, 14 వచనాలు చూడండి.
40
46, 13, 14. సారీ, ఇది యెహెజ్కేలు కదా, సారీ. మరియు ప్రతిదినము నిర్దోషమైన ఏడాది మగ గొర్రె పిల్లలను దహన బలిగా అర్పింపవలెను. అనుదినము ఉదయమున దానిని అర్పింపవలెను. మరియు అనుదినము ఉదయమును దానితో నైవేద్యము చేయవలెను.
చదవండి.
ఒక్క నిమిషం, ఇది రెఫరెన్స్ యెహెజ్కేలు కదా, 14. ఇది ఎట్లనగా తూముడు గోధుమ పిండిలో ఆరవ పాలును పిండి కలుపుటకు పడి నూనెయు నుండవలెను. ఇవి ఎవరునూ రద్దుపరచలేని నిత్యమైన కట్టడలు. అది ఇవి ఎవరునూ రద్దుపరచలేరు. అవి ఎవరు చెప్తున్నారు? బైబిల్ దేవుళ్ళో సుప్రీం. మీరు త్రిత్వం అనుకున్నా లేకపోతే ఏసే యెహోవా అనుకున్నా బైబిల్లో సుప్రీం గాడ్ అంటే యెహోవా, అది అందరికీ తెలిసిన విషయం. యెహోవా ఏం చెప్తున్నాడు? ఈ బలులు అనేవి ఎవరు రద్దుపరచలేరు, ఇవి నిత్యమైన కట్టడలు అని చెప్పాడు. పౌలు వచ్చి నేను రద్దు చేసేస్తున్నాను అన్నాడు. మీకు ఇప్పుడు దేవుడు పౌలా యెహోవానా?
పౌలు ఎలా రక్షించబడ్డాడు అపోస్తుల కార్యంలో? ఆయన దమస్కు మార్గంలో యేసు ప్రభు నమ్ముకున్న వారిని చంపడానికి వెళ్తూ ఉంటే యేసు ప్రభు కనిపించి ఆయన్ని అన్ని జనుల ఎదుట, రాజుల ఎదుట నిలవబడి ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని భరించడానికి యేసు ప్రభు ఒక రాయబారిగా ఏర్పాటు చేస్తున్నాడని అపోస్తుల కార్యంలో చెప్పబడిన తర్వాత మరలా పౌలు దేవుడు, పౌలు దేవుడు అంటున్నాడు. పౌలు మా క్రైస్తవులకు దేవుడు అయితే మరి ప్రతి ఆధారం మేము యేసు ప్రభు గురించి పాటలు పాడుతున్నాం, యేసు దేవుని గురించి పాటలు పాడుతున్నాం, పౌలు గురించి ఎవరు పాటలు పాడలేదు, పౌలు గురించి ఎవరు ఆరాధన చేయట్లేదు, పౌలుని ఎవరు ఏమంటారు ప్రార్థన చేయటం లేదు. మరి పౌలు దేవుడు అయితే మా క్రైస్తవులకి ఎందుకు అర్థం కాలేదు అది? మరి పౌలు దేవుడు అని చెప్పుకున్నాడా? బైబుల్ పౌలుని దేవుడు అని చెప్పిందా, లేకపోతే ఏమని చెప్పింది? ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం, మరియు నేను దేని నిమిత్తం రాయబారినై సంఖ్యలలో ఉన్నానో ఆ సువార్త మర్మము ధైర్యముగా తెలియజేయటం నేను మాట్లాడు నోరు తెరిచినప్పుడు. రాయబారి, అంబాసిడర్ ఆఫ్ క్రైస్ట్ అని ఆయన చెప్పుకుంటూ ఉంటే కాదు కాదు క్రైస్తవులకు దేవుడు పౌలు అని మాట్లాడుతున్నారు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇలాంటి పత్రికల్లో? ఏ పౌలు దేవుడు అన్నారు, పౌలు దేవుడు కాదు, పౌలు రాయబారి అని చెప్పాను. క్రైస్తవులు ఎవరు కూడా పౌలు ఆరాధించరు, ఆయన అపోస్తులుడు మాత్రమే. తర్వాత యెహెజ్కేలు 46:13లో దహన బలులు నిత్యం ఉంటాయి, నిత్యం ఉంటాయని అన్నారు. నేను అదే అంటున్నా పదే పదే, బైబిల్ చదివేటప్పుడు ఏదో చెర్రీ పికింగ్ లాగా ఒకదాన్ని అలా లాగేసుకొని ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది కాదు, మొత్తం కాంటెక్స్ట్ చదవాలి. ఇప్పుడు చూడండి, యెహెజ్కేలు గ్రంథము 40వ అధ్యాయం నుంచి, యెహెజ్కేలు గ్రంథం 40వ అధ్యాయం నుంచి ఎంతవరకు, 48వ అధ్యాయం వరకు, యెహెజ్కేలు గ్రంథం 40వ అధ్యాయం నుంచి 48 వరకు ఇది భవిష్యత్తులో కట్టబడబోతున్నటువంటి మందిరం తాలూకు నమూనా. అప్పుడు పడిపోయినటువంటి బబులోను ఆక్రమణలో పడిపోయినటువంటి యెరూషలేం మందిరానికి రెట్టింపు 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 ఉన్నటువంటి నమూనా ఇది. 40 నుంచి, యెహెజ్కేలు గ్రంథం 40 నుంచి 48 వరకు కంప్లీట్గా కొత్త మందిరాన్ని కట్టిస్తాను అని చెప్తున్నాడు. అది నెరవేరలేదు. ఎందుకు నెరవేరలేదు అంటే ఇఫ్ అనేటువంటి కండిషన్తో స్టార్ట్ అయింది అది. ఇఫ్ అంటే అర్థం ఏంటంటే మీరు నా మాట వింటే, నా ఆజ్ఞలు పాటిస్తే. ఎందుకు పాత మందిరం ఎప్పుడు పడిపోయింది, ఎందుకు పడిపోయింది? ఆయన మాట వినలేదు కాబట్టి, ప్రవక్తల మాట వినలేదు కాబట్టి. మీరు చెరలో ఉన్నారు, మీకు మరలా కొత్త మందిరాన్ని కట్టిస్తాను, పెద్ద మందిరాన్ని కట్టిస్తాను. ఆ పెద్ద మందిరంలో ఎలాంటివి జరుగుతాయనే దానికి చెప్పబడినటువంటిదే 46:13లో. అయితే మీకు ఇది భవిష్యత్తులో చెప్పినటువంటి మందిరం అని తెలియక దాంట్లో నిత్యమైన దహన బలులు ఉన్నాయని దాన్ని పట్టుకొచ్చుకొని మీరు ఆపాదించుకునే ప్రయత్నం చేశారు. ఒకవేళ కాదండి అంటే కనుక 48:30 వచ్చిన చూడండి, పట్టణ స్థాన వైశాల్యం ఎంతనగా ఉత్తరమున 4500 కొలకర్రల పరిమాణం, ఇశ్రాయేలీల గోత్రపు పేర్లను బట్టి పట్టణపు గుమ్మములకు పేర్లు పెట్టవలెను. ఉత్తరపు తట్టను రూబేనుదనియు యూదాదనియు లేవీదనియు 3 గుమ్మములు ఉండవలెను. తూర్పు తట్టున 4500 కొలకర్రల పరిమాణం గలది. ఇలా ఆ మందిరానికి సంబంధించినటువంటి పూర్తి కొలత ఇచ్చాడు. ఈ కొలతలతో కూడినటువంటి మందిరం ఎక్కడ కట్టబడిందో కరుణాకర్ గారు చెబితే ఆ మందిరంలో నిత్యంగా దహన బలులు అర్పించబడతాయి.